జగన్ ఐదు సంవత్సరాల పాలనలో బుడమేరు ప్రాంతాన్ని వైసీపీ నాయకులు ఇష్టానుసారంగా ఐదు వందల కోట్ల విలువైన ఆరు వందల ఎకరాల భూమిని కబ్జా చేసిన పాపమే నేడు విజయవాడ ముంపు ప్రజలకు శాపంగా మారింది. విలేకరుల సమావేశంలో మంత్రి నిమ్మల రామానాయుడు ఆరోపించారు.
అంటే ఐదు సంవత్సరాల్లో ఏదైతే ఆ బ్యాలెన్స్ పనులు నువ్వు కొత్తగా నిధులు తీసుకురావక్కర్లా, కొత్తగా శాంక్షన్లు ఇవ్వక్కర్లా. చంద్రబాబు నాయుడు గారు ఎనభై శాతం ఏదైతే ఆ డైవర్షన్ ఛానల్ బుడమేరులో చేశారో ఆ మిగిలిన బ్యాలెన్స్ పనులు నీ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేసి ఉండి ఉంటే ఈరోజు ఆ బుడమేరు ఏదైతే డైవర్షన్ ఛానల్ ఆ లైనింగ్ పూర్తయి ఉంటే ఈవేళ గండ్లు పడి ఉండేవి కాదు కదా. అక్కడ గండ్లు పడకుండా ఉంటే ఈరోజు విజయన విజయవాడ సిటీ మునిగి ఉండేది కాదు కదా. అంటే ఈ రకంగా విజయవాడ పట్టణాన్ని నీ చేతకాని తనంతో, నీ అసమర్థతో ముంచేసినటువంటి పాపం నీది కాదా? ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ నువ్వు బుడమేరు గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని సూటిగా ప్రశ్నిస్తున్నామని చెప్పి మీ ద్వారా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏదైతే ఇంకా విచిత్రం ఏంటంటే నేను గత పది రోజులుగా బుడమేరుకు సంబంధించినటువంటి గండ్లను మరి ఏదైతే పూర్తి చేయటువంటి ప్రయత్నంలో అక్కడే ఉన్నటువంటి స్థితిలో ఏదైతే ఆ బుడమేరు డైవర్షన్ ఛానల్ మీద కొన్ని బ్రిడ్జెస్ ఇవి కూడా నేను అక్కడ చూడడం జరిగింది. చాలా ఆశ్చర్యం అనిపించింది. దగ్గర దగ్గర ఇటువంటివి నాలుగు బ్రిడ్జిలు అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆ డైవర్షన్ ఛానల్ పదకొండు కిలోమీటర్లు ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి గ్రామాలకి నాలుగు ప్లేసుల్లో, ఉదాహరణకు ఒక ఏదైతే ఇక్కడ మీకు బ్రిడ్జిని చూపిస్తూ ఉన్నా, ఇటువంటి నాలుగు బ్రిడ్జిలు ఆయన నిర్మాణం చేశాడు. దురదృష్టం ఏంటంటే ఈయన ఐదు సంవత్సరంలో కనీసం ఆ బ్రిడ్జిని వాడుకోవడానికి అటువైపు ఇటువైపు కంకర పెట్టి అప్రోచ్ చేయలేకపోయాడు. కనీసం మట్టేసి అప్రోచ్ కూడా చేయలేకపోయాడు. నువ్వా బుడమేరు గురించి మాట్లాడేది? కట్టినటువంటి బ్రిడ్జిలకు కూడా కనీసం ఒక పది బళ్ళు మట్టి కూడా పోసి అప్రోచ్ లేనిటువంటి నువ్వు బుడమేరు గురించి, బుడమేరు గండ్లు గురించి మాట్లాడితే ఎట్లా జగన్? ఇది ఎట్లా ప్రజలు నిన్ను క్షమించాలి? అంటే ఈ ప్రజాస్వామ్యంలో ఇటువంటి వాళ్ళు ఉండడానికి అర్హత లేదనేటువంటి విషయాన్ని మరొక్కసారి దీని ద్వారా మీకు గుర్తు చేస్తూ, మరి అదేవిధంగా రెండవది మీ అందరికీ తెలుసు, ఏదైతే వెలగలేరు ఎలగలేరు ఏదైతే హెడ్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో, ఇప్పుడు మన హెడ్ రెగ్యులేటర్ నుంచి ఇటు కృష్ణానదికి పదకొండు కిలోమీటర్లు ఈ డైవర్షన్ ఛానల్లో అతను చేసినటువంటి నిర్వాహకం ఏదైతే పనులు చేయని వైనాన్ని ఇప్పుడు మనం చూసాం. అదేవిధంగా ఏదైతే ఈ వెలగలేరు రెగ్యులేటర్ నుంచి ఏదైతే ఎనికేపాడు ఏదైతే ఉందో, అంటే విజయవాడ సిటీ మీద నుంచి ఎనికేపాడు ఏదైతే దగ్గర నుంచి గుడివాడ మీద నుంచి ఇట్లా కొల్లేరుకి డైరెక్ట్గా ఏదైతే బుడమేరు పోతూ ఉందో ఆ ఆ రూట్లో కూడా నువ్వు చేసినటువంటి అన్యాయం ఏదైతే ఆ గత ప్రభుత్వంలో ఆ బుడమేరు డైరెక్ట్గా వెళ్ళేటువంటి కొల్లేరుకి వెళ్ళేటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి పనులు అవి కూడా నిర్దాక్షిణ్యంగా రద్దు. ఏమి మేము ఏదో రాజకీయంగా నీ మాదిరిగా నోటికి ఏదొస్తే అది మాట్లాడట్లా. ఇదిగో అంత రికార్డెడ్గా రెండు వేల ఇరవైలో ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై G O number three sixty five మూడు వందల అరవై ఐదు జీవో ప్రకారం రెండు వేల ఇరవైలో నువ్వు ఆ రోజు నూట తొంభై ఎనిమిది పనుల్ని రద్దు చేశావు. నూట తొంభై ఎనిమిది పనులు జగన్మోహన్ రెడ్డి, మరొక్కసారి నూట తొంభై ఎనిమిది పనులు రద్దు చేశావు. నువ్వు రద్దు చేసినటువంటి నూట తొంభై ఎనిమిది పనుల్లో ఇదిగో ఏదైతే నలభైవ నెంబర్ వరకు ఏదైతే ఈ యొక్క బుడమేరుకు సంబంధించినటువంటి వర్క్స్ నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు, యాభై ఒకటి అంటే ఐదు పనులు. అంటే నువ్వు రద్దు చేసినటువంటి నూట తొంభై ఎనిమిది పనుల్లో ఈ బుడమేరుకు సంబంధించి ఐదు పనులు నువ్వు రద్దు చేసావు. దగ్గర దగ్గర దీని విలువ చూసినట్లయితే డెబ్బై మూడు కోట్లు. అంటే ఏదైతే ఎనికేపాడు నుంచి ఏదైతే క్రింద కొల్లేరు వరకు కూడా ఏదైతే ఎక్స్టెన్షను, అదేవిధంగా డీసిల్టింగ్, ఇది అంటే ఏదైతే ఎనికేపాడు నుంచి ఈ పనులు చేసి ఉండుంటే ఈవేళ ఆ బుడమేరు డైరెక్ట్ ఛానల్ ద్వారా ఏమాత్రం నీరు వచ్చినా కూడా క్రిందకి పరిగెత్తుకుంటూ పోయేది కొల్లేరుకి. మరి ఆ నిర్దాక్షిణ్యంగా ఇది ఎమర్జెన్సీ వర్క్స్ అని తెలిసినా కూడా బుడమేరు అనేది బెజవాడక ఒక దుఃఖదాయిని లాంటిగా ఉంటుంది, శాశ్వత పరిష్కారం బుడమేరుకి కల్పించాలనే ఉద్దేశంతో అడుగడుగునా కూడా ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఇట్లా నిధులిచ్చి పనులు చేస్తే నువ్వు పనులు చేయడం మాట అటుంచి కొత్తగా ఉన్న పనులు కూడా రద్దు చేసినటువంటి నీకు, ఉన్న పనులు కూడా రద్దు చేసినటువంటి నీకు, బుడమేరు ఆధునీకరణ పనులు నిలిపేసినటువంటి నువ్వు, ఆధునీకరణ పనులు నిలిపేసి ఈవేళ బెజవాడను ముంచేసినటువంటి నువ్వు ఈవేళ బుడమేరు గురించి విజయవాడ గురించి మాట్లాడేటువంటి అర్హత నీకు ఉందా అని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ, మరి ఏదైతే వీటితోటే కాదు, ఏదైతే మీరందరూ కూడా ఆ యొక్క మరి ఆ వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ నుంచి ఎనికేపాడు దాకా ఏదైతే సిటీ ఏదైతే ఉందో మరి అక్కడ కూడా ఆ రోజు నీ ఐదు సంవత్సరాల పాలనలో ఏదైతే దగ్గర దగ్గర ఆరు వందల ఎకరాలు అంటే ఏదైతే బుడమేరుకు సంబంధించి ఏదైతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతానంతా కూడా నీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఇష్టానుసారంగా కబ్జాలు చేసుకుని దగ్గర దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆరు వందల ఎకరాలు ఇష్టానుసారంగా ఆ యొక్క కబ్జాలు ఏదైతే ఆ బుడమేరులో చేసినటువంటి నీ పాపానికి ఈవేళ ప్రజలు నీ పా నీవు చేసిన పాపం వేళ శాపంగా మారినటువంటి పరిస్థితి, దుస్థితి ఈవేళ చాలా క్లియర్గా కనపడుతూ ఉంది. చేత ఈ రకంగా ఐదు సంవత్సరాలు నీ పాలనా పాపం ఫలితమే ఈరోజు ఈ వరదలు, ఈ గండ్లు. మరి వాటన్నిటిని కూడా ఈవేళ చంద్రబాబు నాయుడు గారు మరి ఈవేళ రోజుకి ఇరవై నాలుగు గంటలు రెండు గంటలు సైతం పడుకోకుండా ఆయన పనిచేసి పది రోజుల్లోనే మళ్ళీ యథాస్థితికి, ఎందుకంటే ఆ గండ్లు పోడ్చాలని అంటే మిలిటరీ కూడా సైతం రెండు రోజులు అక్కడే గడిపినా కూడా దానికి మార్గాలు కనిపించినటువంటి పరిస్థితుల్లో అంత కష్టపడి శ్రమించి ఈవేళ ఆ గండ్లని ఈ ప్రభుత్వం పూడిస్తే మిలిటరీ కూడా అది అభినందించింది. ఏంటి ఇటువంటి క్లిష్టమైనటువంటి ఏరియాలో, ఎటువంటి ట్రాన్స్పోర్టేషన్ లేనిటువంటి ప్రాంతంలో, వాతావరణం సహకరించినటువంటి స్థితిలో కూడా ఈవేళ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా పనిచేసి గండ్లను పూడ్చిందని మిలిటరీ సైతం ఈవేళ ప్రశంసిస్తే ఈవేళ నీకు బాధ, ఆవేదన, ఆక్రోశం నువ్వు వెళ్ళబుస్తున్నటువంటి పరిస్థితి. ప్రజలు ఈ మాదిరిగా ఉంటే నిన్ను క్షమించరనే విషయాన్ని కూడా మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే నువ్వు ఈరోజు మాట్లాడుతూ ఏదైతే ప్రకాశం బ్యారేజీ కోసం మాట్లాడుతూ ఉన్నావు, నిజంగా ప్రకాశం బ్యారేజీ అంటే ఈవేళ తెలుగు జాతి ప్రజల ఆస్తి. ఆ రోజు మరి ఏదైతే పద్దెనిమిది వందల యాభై మూడులో ఒక ఆనకట్ట మాదిరిగా నిర్మాణం జరిగి దగ్గర దగ్గర వంద సంవత్సరాలు మరి ఆ సేవలు అందించి మళ్ళీ పంతొమ్మిది వందల యాభై నాలుగులో వరదలకు దెబ్బతింటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బ్యారేజీగా నిర్మాణం చేసి టంగుటూరి ప్రకాశం పంతులు గారి ప్రకాశం బ్యారేజీగా నామకరణం చేసుకుని పదమూడు లక్షల ఎనిమిది వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందిస్తూ లక్షలాది మంది ప్రజల దాహార్తిని తీర్చేటువంటి బ్యారేజీ ప్రకాశం బ్యారేజీ. దగ్గర దగ్గర ఏదైతే ఐదారు జిల్లాలకు ఒక వర ప్రసాదిని మన ప్రకాశం బ్యారేజీ. మరి అటువంటి ప్రకాశం బ్యారేజీ మీద కూడా నువ్వు కుట్ర పన్ని ఆవేళ భగవంతుడు దయతోటి, ఆ దేవుని దయతోటి ఈవేళ ఏదైతే ఆ